నువ్వు ఏది చేసినా ఆయన చూస్తున్నాడు అన్న ఆలోచన ఎప్పుడైతే ఆ పిల్లవాడి మనసులో కలిగిందో, ఏది చేయటానికి అంటే ఏ పాపం చేయటానికైనా వెనకాడతాడు. తన ముద్దుల కుమారుణ్ణి కాపాడుకోవడానికి లుక్మాన్ అలైహిస్సలాం, కుమారా నువ్వు ఏది చేసినా ఆయన చూస్తాడయ్యా, బయటకు తెస్తాడు. ఎందుకు చిన్ననాటి నుండే ఈ బోధ చేస్తున్నాడు? మొక్కై వంగనిదే మానై వ్రంగునా, మొక్కై వంగనిదే మానై వంగునా. చిన్నప్పుడే నీవు నీ బిడ్డకు ఈ శిక్షణ, ఈ క్రమశిక్షణ నేర్పకపోవటం వల్ల రేపు వాడే నీ పాలిట యముడవుతున్నాడే, వాడే సకల వ్యసనాలకు మూలమవుతున్నాడే. అంటే నీ బిడ్డను కాపాడుకోవడానికి ముందు నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే, కుమారా నువ్వు ఏది చేసినా నిన్ను పుట్టించినటువంటి అల్లా చూస్తున్నాడయ్యా, నాకు తెలియకుండా నువ్వు చేస్తున్నావేమో. ఇప్పుడు మన పిల్లలు వాస్తవంగా మన ముందు చాలా మంచి వాళ్ళుగా ఉంటుంటారు, ఏం తెలియని వాడిలాగా వ్యవహరిస్తుంటారు. మన గైర్హాజరీలో వాడి క్యారెక్టర్ బయటపడుతుంది. మరి నీ కుమారుణ్ణి నీవు పరిశీలన చేస్తున్నావా? నీ బిడ్డకు ఈ విషయాలు నువ్వు నేర్పుతున్నావా? యా బునయ్య ఇన్నహా ఇన్ తకు మిస్కాల హబ్బతిన్ మిన్ కరదలిన్ ఫతకున్ ఫీ సకరతిన్. ఏది చేసినా, రవ్వంత చేసినా, రాగి గింజంత చేసినా, ఆవ గింజంత చేసినా, కుమారా రేపు ప్రళయ దినం రోజున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దాన్ని నీ ముందుకు తీసుకొస్తాడయ్యా, నువ్వు అల్లాకు భయపడు. తన కుమారుణ్ణి కాపాడుకోవడం కోసం ఆ కన్న తండ్రి ముందు తన బిడ్డలో దైవ భీతిని జనింపజేస్తున్నాడు. పిచ్చి విత్తనాలు నాటి మంచి మొక్కలు రావాలంటే రావండి. ముళ్ళ చెట్టు నాటి పూలు పోయాలంటే పోయవు. నీ పిల్లవాడికి నువ్వు ఇచ్చేటువంటి శిక్షణే అతడి యొక్క ప్రవర్తనకు, అతని క్యారెక్టర్కు మూలమవుతుంది. అంటే మనం కూడా మన బిడ్డలకు చెప్పాలి, అయ్యా నేనున్నా లేకపోయినా, నేను ఉన్నప్పుడు ఒక విధంగా, లేనప్పుడు మరో విధంగా ఉన్నా ఆయన ఇష్టపడడు. నీవు నాకు భయపడి కాదునైనా చేయాల్సింది, నీవు నాకు భయపడి కాదునైనా మంచిగా ఉండాల్సింది. నేనుంటాను, రేపు పోతాను, చచ్చిపోతాను. కానీ నేనున్నా లేకపోయినా, నేను ఈ లోకంలో ఉన్నా లేదు మరణించినా, నిన్ను పుట్టించినటువంటి నీ స్వామి చూస్తున్నాడు అనే విశ్వాసం వాడి హృదయంలో కలిగితే నువ్వు ఉన్నప్పుడు లేనప్పుడు ఒకే విధంగా ప్రవర్తిస్తాడు. సోదరులారా, ఇంకా లుక్మాన్ అలైహిస్సలాం వారు అంటున్నారు, యా బునయ్యా అకీమిస్సలా వఅమ్ర్ బిల్ మారూఫ్ వఅన్హా అనిల్ మున్కర్ వస్బిర్ అలా మా అసాబక్ ఇన్న జాలిక మిన్ అజ్మిల్ ఉమూర్. వివేకవంతుడైనటువంటి లుక్మాన్ అలైహిస్సలాం తన బిడ్డకి ఏమంటున్నారంటే, యా బునయ్యా అకీమిస్సలా, కుమారా నీవు నమాజును స్థాపించు. ఎప్పుడు తండ్రి తన బిడ్డకు చెప్పగలడు? ఒక కన్న తండ్రి ఎప్పుడు తన కొడుకు చెప్పగలడు? తాను ఆచరించేటప్పుడు తన బిడ్డకు చెప్పగలడు. మరి నువ్వు నమాజు స్థాపిస్తున్నావా?
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఎప్పుడైతే నీ బిడ్డకు 7 సంవత్సరాలు వచ్చాయో అతని నమాజుకి అలవాటు చేయండి. 10 సంవత్సరాలు వచ్చిన తర్వాత నమాజు చదవకపోతే దండించండి. 60-70 సంవత్సరాలు వచ్చినా నీవే మసీదుకు వెళ్ళకపోతే, నీవే నమాజు చదవకపోతే నీ బిడ్డకు ఏ విధంగా నువ్వు చెప్పగలవు? నమాజ్ అంటే ఏంటి? అందరేమనుకుంటున్నారండి, ఏదో సాహిబులు పోతున్నారు, వెళుతున్నారు, వంగుతున్నారు, లెగుస్తున్నారు అనుకుంటున్నారు. నమాజ్, సలాహ్, నిన్ను పుట్టించినటువంటి నీ స్వామితో మాట్లాడుకున్నటువంటి విధానం, నీవు నీ దేవునితో సంభాషించేటువంటి మాట విధానం, తపస్సు, దాసుడు తన దేవుడితో మాట్లాడుకునేటువంటి క్రమం నమాజ్. ఎప్పుడైతే నీవు నమాజులో వెళ్ళావో సకల లోకాల పాలకుడైనటువంటి అల్లా ముందు నీవు ఆయన్ని స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఆయన నామాన్ని జపిస్తూ, ప్రళయ దిన స్మరణ చేస్తూ ఆయన్ని పొగిడేటువంటి ప్రశంసా విధానం నమాజ్. ఇదేదో సాయిబులు చేసుకున్నటువంటి భంగిమలు కాదు. మానవుడు తన సృష్టికర్తతో మాట్లాడుకునేటువంటి విధానం. ఎప్పుడైతే నమాజు మనిషిలో వస్తుందో, ఇన్న సలాత తన్హా అనిల్ ఫహషాయి వల్ మున్కర్, నిశ్చయంగా నమాజు సర్వ అశ్లీలత నుండి, చెడు నుండి కాపాడుతుంది. నమాజ్ దైవ ధర్మములో ప్రధానమైనటువంటి మూల స్తంభం. 5 మూల స్తంభాలలో నమాజ్, కలిమా, నమాజ్, రోజా, జకాత్, హజ్. దైవ ధర్మంలో నమాజ్ ఒక మూల స్తంభం. కుమారుడికి అంటున్నాడు, యా బునయ్య అకీమిస్సలా, కుమారా నీవు నమాజును స్థాపించు. ఎవడి జీవితంలోనైతే నమాజు ఉంటుందో, ఎవడైతే 5 పూట్ల నమాజు చదువుతాడో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన సహచరులను అడుగుతున్నారు, సహచరులారా, ఎవరి ఇంటి ముందైనా ఒక కాలువ ఉండి ఆ కాలువలో లేదు ఆ నదిలో అతడు 5 పూట్ల స్నానం చేస్తే అతడి శరీరం మీద ఏమైనా మలినం ఉంటుందా? 2 పూట్ల స్నానం చేస్తేనే చాలా ఫ్రెష్గా ఉంటాం. 5 పూటల స్నానం చేస్తే ఆ శరీరం మీద మలినం ఉంటుందా? సహాబీలు అన్నారు, లేదు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చాలా ఫ్రెష్గా ఉంటాడు, చాలా పరిశుద్ధంగా ఉంటాడు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అలానే ఎవరైనా సరే దైవ ధర్మమైనటువంటి ఇస్లాంలో ఉండి 5 పూటల నమాజు ఆచరిస్తారో వారి సకల పాపాలు ప్రక్షాళన చేయబడతాయి. అల్లాహు అక్బర్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ప్రళయ దినం రోజున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవుణ్ణి అడిగేటువంటి మొదటి ప్రశ్న, నీవు నమాజు ఆచరించావా?
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఎవరైతే నమాజు విషయంలో ఆమోదించబడ్డాడో ఇతర కర్మల విషయంలో కూడా అతడు ఆమోదించబడతాడు. సోదరులారా, నమాజ్ 5 పూటల నమాజ్ మనకి పంక్చువాలిటీ నేర్పించింది. ఎవడు 5 పూటల టైం టు టైం పంక్చువాలిటీకి అలవాటు పడతాడో తన జీవితంలో మిగతా ప్రతి విషయంలో కూడా టైంకు అల్హమ్దులిల్లాహ్ అతడు అలవాటు పడిపోతాడు. నిజం, నమాజు సకల చెడు నుండి, ఇన్న సలాత తన్హా అనిల్ ఫహషాయి వల్ మున్కర్, నిశ్చయంగా నమాజు అశ్లీలం నుండి కాపాడుతుంది, చెడు నుండి కాపాడుతుంది, ప్రతి చెడు నుండి నిన్ను నమాజు కాపాడుతుంది. ఒకవేళ నమాజు చదువుతూ కూడా ఎవడైనా సరే చెడు చేస్తున్నాడంటే ఆ నమాజు అతడి మీద ప్రభావం చూపటం లేదు, అతడు తాత్కాలికంగా చదువుతూ వస్తూ పోతున్నాడు అంతే అర్థం. సోదరులారా, నువ్వే జుమాకి జుమాకి చదివితే నీ కొడుకేమంటాడు? నానా రంజాన్కి రంజాన్కి చదువుతాను అంటాడు. అంటే జుమాకి చదివితే నమాజ్ అవుతుందా? సోదరులారా, 5 పూటల సూర్యోదయానికి పూర్వమే సంధ్యాకాలంలోనే ఎవరైతే ఫజర్ నమాజు ఆచరిస్తాడో అతడి చేతిలో విజయ బావుట ఉంటుంది అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అతడు శైతాను బారి నుండి కాపాడబడతాడు అన్నారు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. తర్వాత జోహార్ 1 గంటకు, తర్వాత 4 గంటలకు అసర్, తర్వాత సూర్యాస్తమయానికి మగ్రిబ్, రాత్రి సమయం ఇషా. 5 పూటల ఈ విధంగా ఏ వ్యక్తి అయితే కట్టుబడి ఉంటాడో, నీకు నచ్చినప్పుడు, నీకు కుదిరినప్పుడు, నువ్వు చెయ్యాలనుకున్నప్పుడు చేసేది నమాజు కాదు, అది ధర్మం కాదు, నీ మనోభిష్టం. ఈరోజు వెళ్ళాలనుకుంటున్నాను భయ్, వెళుతున్నాను, అది నమాజు కాదు. ఏ పరిస్థితుల్లోనైనా సరే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, నించుని చేయలేకపోతే కూర్చుని చేయండి, కూర్చుని కూడా చేయలేకపోతే పొనుకొని చేయండి, పొనుకొని కూడా ఇషారా చేయండి, నమాజ్ కంప్లీట్ అవుతుంది. సోదరులారా, ఇస్లాంలో ధనం లేదనుకోండి హజ్ యాత్రకు వెళ్ళేటువంటి అవసరం లేదు, ధనం లేదనుకోండి జకాత్ ఇచ్చేటువంటి అవసరం లేదు, ఆరోగ్యం బాగా లేదు ధర్మ పోరాటంలో వెళ్ళే అవసరం లేదు. ప్రతి విషయానికి జాయిజ్ ఉంది. కానీ నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నమాజు విడిచిపెట్టడానికి ఆస్కారం లేదు. సోదరులారా ఆలోచించండి. అంటే ఈ విధంగా చాలా మంది ఏమంటారు సమాజంలో, అరే దిల్కి నమాజ్ పడినా భయ్, దిల్కి నమాజ్ ఇస్లాంలో లేదు. దిల్కి నమాజ్ ఉంటే దిల్కి ఖానా కానాల్సి వస్తుంది. దిల్కి నమాజ్ చదువుతున్నావు అనుకోండి, దిల్కి ఖానా కావు, దిల్ సే నమాజ్, దిల్కి కాదు దిల్ సే అంటే తన మనసును కంట్రోల్ చేసుకుంటూ, అంటే ఎన్నో రకాలైనటువంటి కలతలు, ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు వస్తాయి, వాటన్నింటినీ అధిగమించడానికి ఈ నమాజు వ్యవస్థ నీకు తోడ్పడుతుంది అన్నారు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.